Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మన్ సంక్రాంతి స్పెషల్గా మంచి వంటకం చేసి చూపిస్తున్నానండి. అందుకోసం ఒక కప్పు వరిపిండి, ఒక కప్పు మైదా తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే రెండు కప్పులు వరిపిండి తీసుకోవచ్చండి, మైదా వద్దనుకుంటే. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు పిండి తీసుకున్నాం కదా, రెండు కప్పులు వాటర్ పోసుకోవాలి. ఒక పి ఒక కప్పు పిండి తీసుకుంటే ఒక కప్పు వాటర్ పోసుకోవాలండి. ఒకటికి ఒకటి వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్లో ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని వీటిని మరిగించుకోవాలి. దీంట్లో ఒక స్పూను పసుపు, ఒక స్పూను జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కొంచెం నలుపు నలుపుకొని వాము కూడా వేసుకోవాలండి. వాము వేసుకోవడం వల్ల మనకి మంచి ఫ్లేవరును, మంచి టేస్టు, మనకి తిన్నప్పుడు అరుగుదలకు కూడా వాము మంచిదండి. అలాగే దీంట్లో సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం చిటికెడు వంట సోడా కూడా వేసుకోవాలండి. దీంట్లో అన్నీ వేసాం కదా, ఇప్పుడు రెండు స్పూన్ల వరకు నేను చిల్లీ పౌడర్ కూడా వేస్తున్నాను. మీరు ఇంకొంచెం స్పైసీ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకుంటే ఒక స్పూన్ అయితే సరిపోతుంది. చూశారు కదా, వీటన్నిటిని బాగా మరిగించుకోవాలండి. వాటర్ మరిగిన తర్వాత దీంట్లో టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేస్తున్నాను. ఎందుకంటే ఆయిల్ వేయడం వల్ల ఈ వాటర్ పిండిలో కలిపినప్పుడు మనకి పిండి చేతికి అంటుకోకుండా ఉండటానికి, సాఫ్ట్గా ఉండటానికి. అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేస్తున్నానండి. ఇది ఆప్షన్ మాత్రమేనండి. నువ్వులు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తాయి. చూశారు కదా, ఇప్పుడు పిండి దాంట్లో మనం మరిగించుకున్న వాటర్ పోసుకోవాలి. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మనం కొలత ప్రకారం తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుందండి. రెండు కప్పులకు రెండు కప్పుల వాటరు మొత్తం పోసుకొని మళ్ళీ గరిటెతో ఇలా వాటర్లో పిండి అంతా కలుపుకునేటట్లు చేయాలి. చెయ్యి మాత్రం పెట్టకూడదండి, ఎందుకంటే మనం వేడి నీళ్ళు పోసాం కదా, చెయ్యి పెడితే మండిపోతుంది. ఇలా స్పూన్తో అలా తిప్పుతూ ఉండి ఒక ఫైవ్ మినిట్స్కి చల్లారిపోయిద్ది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం చేత్తో స్మాష్ చేసుకోవచ్చు. మొత్తం పిండి అంతా బాగా కలిసిపోయేటట్టు మర్దనా చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇట్లా చపాతీ పిండిలాగా ముద్దలాగా కలుపుకొని దీన్ని ఒక పది నిమిషాలు క్లాత్ తడి క్లాత్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిన తర్వాత నేను క్లాత్ చేసి చూపిస్తున్నాను. మళ్ళీ ఇంకొక టూ మినిట్స్ ఇలా అనుకొని చూ వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం చిన్న బాల్స్ తీసుకోవాలి. మీరు కావాలనుకుంటే మొత్తం ఒకటే సైజ్ చే చేసుకోవచ్చు. పిండి ఆరిపోకుండా ఉండటానికి పైన నాప్కిన్ వేసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక చిన్న బాల్ లాంటిది తీసుకున్నాను కదా, ఒక పీట తీసుకొని దానిని ఇలా బారుగా థ్రెడ్ లాగా చేశాను. ఇప్పుడు వీటిని మనం చూపుడు వేలుతో ఇలా చేసుకోవాలి చకోడీలండి. మీరు ఇలా రాలేదు అనుకుంటే చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఇలా దేనికది సింగిల్గా కూడా చేసుకోవచ్చండి. మీకు ఒకవేళ ఇలా రాకపోతే చకోడీలు చాలా బాగుంటాయండి. ఇంట్లో మనం బాగా చేసుకుంటాం కదా, బయట కొన్నట్టే ఉంటాయండి మనం. ఎందుకంటే దీంట్లో బయట షాపు వాళ్ళని అడిగి తెలుసుకొని నేను ఒక కప్పు మైదా వేస్తున్నానండి. మీరు మైదా వద్దు అనుకుంటే రెండు కప్పులు వరిపిండి ఇలా ఇదే ప్రాసెస్లో చేసినా ఇలానే ఉంటాయండి. కానీ మైదా వేయటం వల్ల ఇంకొంచెం క్రంచీగా ఉంటాయి. ఇప్పుడు ఇలానే అన్నిటినీ మనం పిండిని అన్నీ చేసుకోవాలండి. మనం పిండి చేసుకునేటప్పుడల్లా పైన పిండి ఆరిపోకుండా నాప్కిన్ కానీ మూత కానీ పెట్టుకోవాలి. చూశారు కదా, మీకు మళ్ళీ నేను రెండోసారి చూపిస్తున్నాను. ఇలా వీటిని ఎంత స్పీడ్గా అయినా చేయొచ్చండి. మనం ఇట్లా మడత పెట్టి చివర్లో కొంచెం నొక్కినట్టు ఉంటే అవి అంటుకొని పోతాయి. మనం ఆయిల్లో వేసినా కానీ ఊడిపోకుండా ఉంటాయి. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్న వాటిని నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అయిపోయిందండి. మనం ప్రిపేర్ చేసుకున్న చకోడీలను దీంట్లో వేసేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి, మరీ హైలో పెట్టకూడదండి. అన్నీ వేసిన తర్వాత పట్టిన వరకు వేసిన తర్వాత మనం వీటిని గరిటెతో తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే అన్ని వైపులా బాగా కాలాలి కదా. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇంకొంచెం బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. మీరు కావాలనుకుంటే వీటిని పచ్చిపప్పు నానబెట్టుకొని పప్పు చకోడీలు కూడా చేసుకోవచ్చండి. నేను కానీ ప్లెయిన్ చకోడీలు చూపిస్తున్నాను. నేను ఇంతకుముందు పప్పు చకోడీలు చూశానండి, చేశాను. ఆ వీడియో మీరు కావాలనుకుంటే చూసుకోవచ్చు. చూశారు కదా, క్రంచీ క్రంచీగా ఉండే చకోడీలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.